జనవరి రెండు రెండు వేల ఇరవై ఐదు కసాపురం ఆంగ్ల సంవత్సరాది పురస్కరించుకొని ప్రజలు, భక్తులు పెద్ద సంఖ్యలో భక్తి శ్రద్ధలతో శ్రీ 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 లక్ష్మీనారాయణ స్వామి వారిని దర్శించడం జరిగింది. అనంతరం అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో భక్తులు పాల్గొని అన్నప్రసాదం స్వీకరించడం జరిగింది. ఆలయ ధర్మకర్త తలారి శకుంతలమ్మ పరశురాముడు దంపతుల చేతుల మీదుగా ఈ కార్యక్రమం జరిగింది. అనంతరం నందకిషోర స్వామి, రాకేష్ స్వామి, చెన్నకేశవ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు, తులసి దళార్చన సేవ చేయటం జరిగింది. ధనుర్మాసం పూజలు సందర్భంగా ఉభయదారులైన శారదా గోపాలకృష్ణ శర్మ, రాధికా సిద్ధప్ప, లీలాబాయ్, ఉమాశంకర్రావు పాల్గొనటం జరిగింది. అనంతరం నందకిషోర స్వామి మాట్లాడుతూ ఈరోజు ధనుర్మాసంలో భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో పెద్ద ఎత్తున దేవాలయం విచ్చేసి స్వామి అమ్మవారి ఆశీర్వాదాలు పొందారు. అలాగే జనవరి పది రెండు వేల ఇరవై ఐదు ముక్కోటి వైకుంఠ ఏకాదశి ఎక్కడలేని మోక్షద్వారం దేవస్థానానికి ఉండటం, ఇక్కడ లక్ష్మీనారాయణ స్వామి వైకుంఠంలో చూసినట్లుగా ఉంటుందని, వచ్చిన భక్తులందరూ కోరిన కోరికలు తీరుతున్నాయని జరుగుతున్న కోరిన కోరికలు తీరుతున్నాయని తెలియజేస్తున్నారు. వైకుంఠ ఏకాదశికి అందరికీ ఇదే మా ఆహ్వానం. ఆలయ contact phone number seven double nine five two three five three nine. Kurnool జిల్లా పత్తికొండ సీమ రత్నం దినపత్రిక ఎడిటర్ రామాంజనేయులు దేవస్థానం నందు క్యాలెండర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో అన్నప్రసాద వితరణ సభ్యులు, ఆలయ ట్రస్ట్ సభ్యులు పాల్గొన్నారు. వైకుంఠ ఏకాదశికి అందరికీ ఇదే మా ఆహ్వానం. ఆలయ contact phone number seven double nine five two three five three nine. Kurnool జిల్లా పత్తికొండ సీమరత్నం దినపత్రిక ఎడిటర్ రామాంజనేయులు దేవస్థానం నందు క్యాలెండర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో అన్నప్రసాద వితరణ సభ్యులు, ఆలయ ట్రస్ట్ సభ్యులు పాల్గొన్నారు.
ధర్మం కోసం పోరాటం అయ్యను పరిపూర్ణం. అమ్మకు గుడినే కట్టబూనగా కురిసెను ఆనందం. దుష్కర ముష్కర మూకల పైన పొందగ ఘన విజయం. వకుళమాతకే కోవెల నిలుపగ నూతన ఉత్తేజం. శ్రీనివాసమాత ఓ వకుళమాత, అందుకొనుము తల్లి ముకుళిత కరముల జ్యోత. శ్రీనివాసమాత ఓ వకుళమాత, అందుకొనుము తల్లి ముకుళిత కరముల జ్యోత.
ఊరూరు కదలి రావలే పేరూరుకు నేడు, భక్తులకెప్పుడు ఉండును ఆ గోవిందుని తోడు. ఒకరికి ఒకరం హైందవ కీర్తికి అవుదాం సరిజోడు, అడుగులు కలిపి చేతులు కలిపి కడదాంగుడి నేడు. మాత ఆలయం శ్రీనివాసునికి నిజమగు కైంకర్యం, అమ్మే దైవం అనుమంత్రం పొందెను సార్థక్యం, అమ్మే దైవం అనుమంత్రం పొందెను సార్థక్యం. హస్తం హస్తం కలిసాయంటే భక్తిగా ఓదండం, అడుగు అడుగున కలిసి నడిస్తే కదులును బ్రహ్మాండం.
ఈరోజు నిత్యాన్న ప్రసాదంలో మనం ఇంతమంది ఇక్కడ భోంచేస్తున్నాము. ప్రతిరోజు వందలాదిగా మనం ఇక్కడ భోజనాలు చేస్తున్నామంటే ఇది లక్ష్మీనారాయణ స్వామి ఆశీర్వాదం. లక్ష్మీనారాయణ స్వామి మనకు ఏ ఇక్కడ భోంచేసిన వాళ్ళందరికీ వరం ఇచ్చినట్లుగా లక్ష్మీనారాయణ స్వామి ప్రసాదం తింటే మనలో ఉన్నటువంటి మానసిక రోగాలు, మానసిక బాధలు, మానసిక అనేకమైన సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఎందుకంటే దేవాలయాల్లోనే ఎందుకు భోంచేయాలా, దేవాలయంలో దేవుని ప్రసాదం తీసుకుంటే మనము మనలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా మనకి తెలియకుండా పోతాయని కూడా తెలియజేస్తున్నామా. ఇలాంటి నిర్మాణంలోనే అన్నదానం అనేది ఎక్కడ మనం ఎప్పుడు చూసిండము. మనం కలియుగ దైవమైనటువంటి తిరుపతి వెంకటేశ్వర స్వామి దేవాలయంలోనే వందల సంవత్సరాలు అయిన తర్వాత మన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నిత్యాన్న ప్రసాదం వితరణ జరిగిందమ్మా అక్కడ. ఈరోజు నిర్మాణంలోనే, ఆలయ నిర్మాణంలోనే లక్ష్మీనారాయణ స్వామి వందలాది మందికి ఇక్కడికి వచ్చిన భక్తులకు ఆయన ప్రసాదము దొరుకుతుంది. మేము కూడా ఇక్కడికి వచ్చిన ప్రతి భక్తుని కూడా ఆ లక్ష్మీనారాయణగానే చూస్తాం మేము. ఏ రూపాయినైనా ఆ దేవదేవుడు అన్నదాన ప్రసాదానికి వస్తాడు. అన్న ఇప్పుడు దరిద్ర నారాయణ హరి అన్నారు. ప్రతి దరిద్రుల్లో కూడా నారాయణ భగవంతుడు ఉంటాడు. వాళ్ళకి చేసే సేవే మేము లక్ష్మీనారాయణ సేవగా భావిస్తూ ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఆ భగవంతుడు మా పెద్దలు చేసిన పుణ్యం, మా అమ్మ నాన్నలు చేసిన పుణ్యంతో ఆ దేవదేవుడు మాకు ఈ సంకల్పంతో ఇంత పెద్ద కార్యాన్ని నడిపిస్తున్నాడు. దీంట్లో అందరిది దేవాలయం. ఇది ఏ ఒక్కరిదో, ఒక కుటుంబంతో, ఒక కులంతో, ఒక సంఘంతో కాదమ్మా ఇది దేవాలయం. ఇది అందరి దేవాలయం కూడా అని తెలియజేస్తూ ఇంత పెద్ద వైభవ వైభవమైనటువంటి దేవస్థానం మనందరం చేసుకునే పుణ్యంతోనే ఆ దేవదేవుడు ఇక్కడికి వచ్చాడని తెలియజేస్తూ.
సకలలోక మాతాపితరులకు సవినయ ప్రణామములు.
శుభం భవతు.
నారదా, ఎక్కడి నుండి రాక?
దేవలోకమున సంఖ్యాశాస్త్రజ్ఞులందరూ ఒక సభ నిర్వహించి దానికి నన్ను అధ్యక్షుడిగా పిలిపించారు తల్లి. ఉన్నట్టుండి ఉద్దండ పండితులందరూ జట్లు జట్లుగా చేరి జుట్లు జుట్లు పట్టుకొనుచు తిట్టుకొనుచు అల్లకల్లోలం సృష్టించిరి.
ఇంతకు వివాద విషయం ఏమిటో?
మీరే స్వామి.
నేనా?
అవును, ఆ సంఖ్యాశాస్త్రము అష్ట సంఖ్యను దుష్ట సంఖ్యగా, దురదృష్టకర సంఖ్యగా వ్యాఖ్యానించుచున్నదట. మీ శ్రీనామధేయము లక్ష్మీనారాయణ స్వామి, ఎనిమిది అక్షరములు. మీకు అత్యంత ప్రీతిపాత్రమైన మంత్రరాజము అష్టాక్షరి. ఇట్లు అష్టసంఖ్యామయులైన దేవరవారి మీద ఆ దుష్ట ప్రభావం అణువంతైనా ప్రసరించటం లేదు అన్నదే వివాద కారణమైంది. కావున దేవరవారే కరుణించి ఆ రహస్యమును బట్టబయలు చేయవలసిందిగా ప్రార్థించుతున్నాను.
ఆ విషయము అడగవలసినది నన్ను కాదు, అష్టైశ్వర్యములకు అధిష్టాన దేవతయగు మీ అమ్మగారిని.
అమ్మా,
నాదేమున్నది నారదా, అష్టైశ్వర్య ప్రదాయనిగా నన్ను అనుగ్రహించి తన హృదయంలోనే నిలుపుకున్నారు ఆ స్వామి. అష్టసంఖ్యా ప్రభావం సోకకుండా అష్టవిధ రూపాలతో ఆ స్వామిని అనవరతం కనిపెట్టుకుని ఉంటాను.
అష్టవిధ రూపాల?
అవును నారదా, అదిగో అటు చూడు. ఆదిలక్ష్మి, గజలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధనలక్ష్మి, ధైర్యలక్ష్మి, విద్యాలక్ష్మి, సంతానలక్ష్మి, విజయలక్ష్మి, ఇవే అష్టైశ్వర్యాలను ప్రసాదించే అష్టలక్ష్మీ స్వరూపాలు.
ఆహా, ధన్యోస్మి. మీ స్వరూప స్వరూప దర్శనంతో మహదానందం కలుగుతున్న తల్లి.
ఆ ఆనందము సకలలోక వ్యాప్తం కావాలి నారద. ఈ అష్టలక్ష్మీ స్వరూపాలు కేవలం నా సేవకే పరిమితం కాకూడదు. భక్తజనులు ఎవరు ఏ రూపాన్ని అర్చిస్తే ఆ రూపంతోనే సాక్షాత్కరించి అభీష్ట సిద్ధి గావించి ఆ రూపాన్ని మళ్లీ తనలోనే లీనం చేసుకుంటుంది మహాలక్ష్మి. యుగయుగాలుగా అతి రహస్యంగా దాచబడిన అష్టలక్ష్మీ వైభవాన్ని నేను నీకు ఉపదేశిస్తాను. నీవు విఘ్నేశ్వరునికి విశదపరచి పురాణముగా వ్రాయించి ప్రపంచమునకు ప్రచారమునరింపుము.
శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీవాసదేవ నారాయణ నారాయణ.
పారిజాతపు గిరిపై నివసింతురా, పద్మాలయ దేవుడవు కరుణింతురా. శేషశయనుడవు జగదాద్భుతుడవు పాపహరణుడవు నారాయణుడవు. ఓం నారాయణ నామం జపించేదం, సత్యనారాయణ స్వామి సేవించేదం.
శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీవాసదేవ నారాయణ నారాయణ.
శ్రీ మహాలక్ష్మి హృదయ నివాసుడా, సత్యనారాయణ నీతి ప్రియుడా, భక్తుల రక్షకుడా పరమాత్ముడా, మూడు లోకాలకు నీ నేత్రాతుడా. ఓం నారాయణ నామం జపించేదం, సత్యనారాయణ స్వామి సేవించేదం.
శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీవాసదేవ నారాయణ నారాయణ.
కృష్ణ వసుదేవా నారాయణుడా, వేణుగాన ప్రియా మురళీధరుడా, శ్రీహరినామమే శరణాగతి దారి, నీ కడ నీవే భవబంధ విరహారి. ఓం నారాయణ నామం జపించేదం, సత్యనారాయణ స్వామి సేవించేదం.
శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీవాసదేవ నారాయణ నారాయణ.
కృష్ణ వసుదేవా నారాయణుడా, వేణుగాన ప్రియా మురళీధరుడా, శ్రీహరినామమే శరణాగతి దారి, నీ కడ నీవే భవబంధ విరహారి. ఓం నారాయణ నామం జపించేదం సత్యనారాయణ.